అందరికీ నమస్తే. మనం చూసుకోవచ్చు వెనకమాల FTL land ఇది. ఈ FTL land పూర్తిగా సున్నం చెరువు నియర్ టు మాదాపూర్ దగ్గర ఉంది. ఈ మాదాపూర్ దగ్గర ఉన్న ఏవైతే ఈ పేద ప్రజల ఇల్లులు ఉన్నాయో మన వెనకమాల చూసుకోవచ్చు పూర్తిగా. ఈ పూర్తిగా వాళ్ళకి ఎటువంటి నోటీసులు లేకుండా ఈ రోజు మార్నింగ్ ఉదయం వచ్చి పాపం వాళ్ళ పేద ప్రజలు ఎక్కడున్నా సరే వాళ్ళని వెళ్ళగొడతా వాళ్ళకి ఎటువంటి దిక్కు చోచన ఆ పరిస్థితుల్లో ఈ చెరువు పక్కన వాళ్ళు గుడిసెలేసుకున్నారు. గత 50 ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నారంట వాళ్ళు. సో వాళ్ళని కూడా వీళ్ళకి ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా వీళ్ళని పూర్తిగా పూర్తి చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా పక్కనే ఉంది, పక్కనే కూడా FTL lands కొన్ని ఉన్నాయి. అవి వాటికైతే మాత్రం ముందుగానే పర్మిషన్ ఇచ్చారు. బట్ అయినా సరే వాళ్ళకి ముందుగా నోటీసులు ఇచ్చారు. కొంచెం టైం ఇచ్చారు వాళ్ళకి, దాదాపు నెల రోజులు పైగా వ్యవధి టైం ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో సామాన్లు అవన్నీ షిఫ్ట్ చేసుకుని టైం ఇచ్చారంట. బట్ వీరింట్లో సామాన్లు అయితే పూర్తిగా ధ్వంసం అయ్యాయి. సో మనం చూసుకోవచ్చు, వాళ్ళైతే వాళ్ళ సామాన్ల కోసం ఇల్లు మొత్తం పూర్తిగా దూలాడుకున్న పరిస్థితికి వచ్చారు. సో వాళ్ళు ఏమంటున్నారంటే మా ఇళ్లలో మగవాళ్ళ తెలియకుండా కొంచెం కొంచెం మేము దాపెట్టుకున్న మనీ కానీ లేకపోతే కొంచెం బంగారం కానీ పూర్తిగా ఆ ఇళ్లలోనే మేము దాచిపెట్టుకున్నామని చెప్తున్నాము. సో అవి మొత్తం వాళ్ళు దాచిపెట్టుకుని చెప్తున్నారు. ఈ మొత్తం అయితే డిమానిస్ట్రేషన్ చేయడం జరిగింది. సో ఈరోజు ఇంకా పూర్తిగా అయితే ఇంకా అటు పక్క మనకి ఇంకా కనబడుతూ ఉన్నది బ్యాక్గ్రౌండ్ మనకి. సో ఆ మొత్తం ఇప్పటికీ కూడా మొత్తం కూల్చివేతలు అయితే మొదలు ఇంకా అయిపోవచ్చు నాకు తెలిసి. అక్కడైతే కొంతమంది వ్యక్తులు అయితే పెట్రోల్ పోసుకొని అంటించుకునే స్థితికి అయితే రావడం జరిగింది. సో ఇంత పేద ప్రజలు ఇల్లు కూల్చివేయటం రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఏవైతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో వాళ్ళంటే మీద చర్యలు ప్రజలైతే బాగా మండిపడటం జరుగుతుంది. సో అదేవిధంగా రేవంత్ రెడ్డి కన్నా కేసీఆర్ చాలా నయ్యం అని ఈ ప్రజలైతే చెప్పడం జరుగుతుంది. So end of the time ఈ ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే మాకు ఎటువంటిగా మా ఎండ్ ఆఫ్ the time ఈ ప్రజలు ఏమన్నారంటే మాకు ఏమన్నా స్థలం కానీ లేకపోతే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కానీ ఏమన్నా ఇవ్వమంటున్నారు. సో ఇంకా ఈ ప్రజలైతే రేవంత్ రెడ్డి మీద చాలా మండిపడటం జరుగుతుంది. సో ఇప్పుడు ఆ ప్రజలతో మాట్లాడదాము.
కాలు మొక్కినా అని పుణ్యమే అన్న.
ఏం లాభం చెప్పు? ఏం లాభం? ఓట్లేసి గెలిపించినాం, ఏం లాభం? ఎన్ని గుడిసెలోనే అంతమంది వేసినాం ఓట్లు తెలుసా?
ఇంతమంది పేద జనాలు, ఇంతమంది జనాలు
గుడిసెలు ఇస్తాము, జాగాలు ఇస్తాము, ఏడున్నా జాగాలు? కేసీఆర్ 100 రెట్లు బెటర్ తెలుసా? రేవంత్ రెడ్డి వేస్ట్ అసలు. వచ్చి ఇంత చిన్న చిన్న పిల్లలు పెట్టుకున్నావు, ఇవన్నీ చూడు, సామాన్లు చూపి, ఇవన్నీ ఎక్కడ పెట్టాలి? ఇవన్నీ ఇప్పుడు వర్షం పడితే ఎక్కడ పోవాలి చెప్పనా? ఎక్కడ పోవాలి మేము?
ఒక నోటీస్ ఇచ్చింది లేదు.
మాకు ఒక్క మాట చెప్పలేరు అసలు. ఇవాళ కాదు రేపు తీసేయరు, మళ్ళీ ఒక్క మాట చెప్పాలి కదా. ఒక్క మాట చెప్పకుండా చేయకుండా చేస్తే ఏమన్నాడు చెప్పు?
5 గంటలకు వచ్చారు పొద్దున్నే. 5 గంటలకు వచ్చి ఎవరికి చెప్పలే అన్న.
చెప్పకుండా చెప్తలేరు, చేస్తూనే వాళ్ళు అసలు.
ఇంత పేద మేము ఎట్లా బతాం చెప్పు?
అలా దూరం అలా సామాన్లు, టీవీలు, అన్ని పైసలు అన్ని మొత్తం గంగలు కలిసిపోయినాయి.
మా బతికి తెరువు ఎట్లా అన్న? మా పైసలు కూలి చేసుకుని బతికిలో మేము. ఓట్లకైతేనేమో ఇల్లు తిరిగి కాలు మొక్కుతారు, మార్పు తెస్తా మార్పు తెస్తా అన్నాడు. ఈ మార్పు ఈ కుల కూడా మార్పు, పేదోని కొట్టాలా ఉన్నోని కొట్టాలనా?
ఏడో ఉంది మార్పు. సరే పెద్ద బిల్డింగ్లు కూలగొట్టడం సరిపోయింది, మళ్ళీ మాకు చెప్పాలి కదా.
మా బతుకులు ఏమైపోవాలి చెప్పు? మాకు జాగా చూపించమని అన్న మేము బతాం.
ఇప్పుడు ఏమైనా ఎక్కువ మాట్లాడితే పోలీసు వాళ్ళు మనల్ని కొట్టనీకి వస్తారు, ఏం చెప్పాలి?
కొడుతురు గిట్లా
కొడుతురు కూడా ఆల్రెడీ డైరెక్ట్.
ఎవరు కొట్టారు? ఏ పోలీసులు కొట్టారు?
పోలీసు వాళ్ళు కొడతారా కొడతారా కూడా
పోలీసు వాళ్ళు వచ్చి లాఠీలు లేపుతారు ఆల్రెడీ, కొట్టనీకి ఏం చెప్పాలి అసలు? ఆ సామాన్ల కాడ ఉంటా అంటే ఉండనిస్తారు. సామాన్ల కాడ సామాన్లు కార్లు కూడా దొప్పుతారు అంట, ఎడికెళ్ళి దొప్పుతారు మళ్ళీ అర్థమవుతలే అసలు. మళ్ళీ ఎక్కడ పోవాలి మళ్ళీ మేము?
ఏంది బతుకులు? ఈ బతుకులు బతకబారి.
ఇంకా ఉండవాలి చచ్చిపోయేది బెటర్ పని. ఇంకా బతకాలా సామాన్లు ఏం అర్థమవుతలేదు మాకైతే.
ఇన్ని సంవత్సరాల నుంచి ఉండి లాభం లేదు.
50-60 సంవత్సరాలు ఉన్నాం.
కేసీఆర్ ఉన్నప్పుడే మంచిది మాకు ప్రభుత్వం.
ఓట్లు వేసినప్పుడు ఏమో మంచిగా వచ్చి కాదన్నా, ఓట్లు వేసేటప్పుడు ఏమో మంచిగా వచ్చి ఓట్లు వేయించుకుంటారు. ఓట్లు వేయించుకుంటప్పుడు ఏమో వచ్చి కాలం ఏళ్ళ మీద వాడు వేయించుకురానా. ఇప్పుడు ఒక్కరు మాత్రం రాలేరు, ఎమ్మెల్యే రాలేరు, ఎవ్వరు రాలేరు అసలు. ఇక్కడికి మాకు ఒక మాట చెప్పలేరు, చేయలేరు అసలు. చిన్న చిన్న పిల్లలు మేము ఈ వాన పడితే మేము ఎక్కడ పోవాలి, ఏం కథ?
ఇల్లు తిరిగి ఇల్లు ఇల్లు తిరిగిరానా.
ఒక్క మాట మాకు చెప్పాలే కదా సార్.
ఓట్లప్పుడు కాంగ్రెస్ ఓట్లప్పుడు ఫస్ట్ ఈ ఓట్లప్పుడు ఇల్లు తిరిగి కాలు మోకిరు.
ఇల్లు ఇల్లు తిరిగి ఇల్లు ఇల్లు తిరిగి
డబ్బులు తీసుకున్నావు నువ్వు?
అయ్యో ఏడ పైసలు ఇస్తాను తీసుకోలే, ఇస్తా అంటే తీసుకోలే. ఈడ మేము కోటారు తెచ్చిర్రు, సీసాలు తెచ్చిర్రు, మార్పు తెస్తానా అనుకున్నాం మేము.
మార్పు వస్తుంది అనుకున్నాం. ఇంకా రేవంత్ రెడ్డి సార్ వస్తే మార్పు వస్తుంది అనుకున్నాం. అసలు మార్పు లేదు, ఏం లేదు అసలు.
మాకేం తెలుసా అన్న ఈ పరిస్థితి వస్తుందని.
కేసీఆర్ సార్ ఉన్నప్పుడే మంచిగా ఉండే, రేవంత్ సార్ వచ్చి వేస్ట్ అసలు.
ఏం చెప్పి ఇట్లా నా ఈ పరిస్థితి అన్న రోడ్డు మీద
ఏంటికి ఏం లేనే లేదు అసలు. ఏ పేదోళ్ళ ఫోటో మీద కొడితే ఏమొస్తుంది అన్న, నాకు అర్థం కాదు.
వాన వస్తే చూడన్న నీ చూస్తున్నావు, వాన పడితే ఇప్పుడు మీ పరిస్థితి ఆగా మాది.
కానీ ఉన్నోళ్ళ తీసేసారు సరే ఓకే, మాకు ఒక మాట చెప్పాలి కదా తీయమనేది. ఒక మాట చెప్తే తీస్తాము, చెప్పకుండా చేయకుండా తీస్తే ఏమన్నట్టు అది అసలు నాకేం అర్థం అవుతలే అసలు.
ఇప్పుడు అడవిలో కూడా పొలం లేదు, ఊళ్ళో ఇల్లు లేదు, ఈయనే బతున్నాం.
సామాన్ తీసుకునే వరకు టైం లేదన్న మాకు. సామాన్ తీసుకున్న టైం ఇలా మొత్తం ఆగం అయిపోయినాయి. ఒకసారి అవన్నీ చూపి కావాలంటే మొత్తం ఆగం అయిపోయి, టీవీలు గీవీలు మొత్తం ఆగం అయిపోయినాయి.
చూపి అన్న లైవ్లో చూపి.
మాకు మా న్యాయం కావాలి.
మాకు ఒక మాట మేము కూడా చేసుకుంటాము.
కట్టుకున్నాం, ఉట్ల కట్టాలు కవర్లు వేసుకున్నాం.
చెప్పినాక వీడ తీయకపోతే తప్పు మాది. చెప్పలేరు, చేయలేరు. సడన్ గా 5 గంటలకు వచ్చి పొద్దుగాల ఇక్కడ రారనుకున్నాం. మళ్ళీ ఒక మాట ఇక్కడ వచ్చి చెప్పాలిగా, చెప్పలేరు. సరే అగో అక్కడికి వెళ్ళి కొనకెళ్ళి తీసుకుని వస్తున్నారు, డైరెక్ట్ దోశ పెట్టి దోశ రేటు కొట్టేస్తూనే ఎవరు. చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకుని ఎక్కడ పోవాలి? తీయమంటే ఎట్ట తీస్తారు, నాకు అర్థం కాదు. కానీ
అది మా సడన్ గా ఈ పరిస్థితి
చాలా ఘోరమైన పరిస్థితి ఇది మాది మాకైతే.
ఏం బతకాలని.
ఈ బతుకు బతుక చచ్చిపోతే బెటర్ మేమైతే నిజంగా.
మాకు న్యాయం కావాలి. మాకు స్థలం చూపెట్టాలంటే షేర్లోనే వేస్తాం పిల్లలు తల్లులం.
అప్పుడు ఇన్నేళ్ళ నుంచి ఏం చేయాలంటే ఇప్పుడు అంట మార్పు తెచ్చిందంట.
మాకు జాగా కావాలా?
అప్పుడు కొన్ని ఏళ్ళ నుంచి ఉంది.
ఇది మాత్రం చాలా ఘోరమైంది అన్న, నిజంగా చెప్తున్నా కదా.
సరే ఇది ఘోరమైన పరిస్థితి అన్న, ఇది జీవితంలో పద్ధతి కాదు ఇది.
ఈ పరిస్థితి అసలు ఎవరికి రావద్దు.
న్యాయం చేయమాను, మాకు ఒక ఏమైనా దారి చూపించిన అనుకో, కాళ్ళు మొక్కుతాం, మాకు జాగాలు చూపిస్తే పోతాం మా అంతలు మేము.
చెప్పాలి, ఒక మాట చెప్పాలన్నా, చెప్పకపోతే ఎట్లా చెప్పు?
ఓకే.
మాకు బెడ్రూమ్లైనా ఇవ్వమాను, స్థలమైనా చూపెట్టమాను.
మాకు కాలు జాగాలన్నా బెడ్రూమ్లన్నా కావాలి.
మేము ఏడనైనా గుడిసెలు వేసుకొని ఉంటాం. మేము పేదలం, బిల్డింగ్లు కట్టుకుని అసలు బిల్డింగ్లు కూలగొడతారు.
ఇంత ఏదో ఇటుకనో బొట్టుకనో రాయో బోయో పెట్టుకొని మేము కట్టుకుంటాం.
మా గుడిసెలు కూలగొడతాడు. కన్న కట్టెలు కవర్లు తెచ్చి కట్టుకున్నాం కూలినాలు చేసి.
ఇంత జాగ ఇస్తే చాలు.
ఓట్లు ఏమన్నప్పుడే
సగానికి సగం సామాన్లు అలా పోయినాయి అన్న, సగానికి సగం సామాన్లు అలా పోయినాయి మొత్తం అవైతే. ఇప్పుడు ఎవరు కట్టిస్తారు దానికి బాధ్యతలు? ఎవరన్నా ఎవరు లేరు, తీస్తూనే ఎవరు మొత్తం.
సగం సగం సామాన్ పోయినాయి దాంట్లో.
ఎవరు ఎమ్మెల్యే లీడర్ లేడు, ఎమ్మెల్యే లేడు, వాళ్ళు
ఉన్నోళ్ళని ఒకలాగానే చూస్తారు, లేని వాళ్ళని ఒకలాగానే చూస్తారు.
లేరు.
లీడర్ కూడా రాలే. బాగా అయిందంటే బాగా అయింది, ఎవరు అవసరానికి వస్తారు వాళ్ళు టయానికి.
రాలేడు. ఆ రోజు మంచి
ఓట్లకైతే వస్తారు, ఓట్లకు వచ్చి కాలు మొక్క నీకు అమ్మ ఓటు మాకేయాలి, అదే వేయాలి ఇదే వేయాలి అని చెప్పనీకి వస్తుంది.
ఇప్పుడు ఏం వస్తారు వాళ్ళు?
కానీ ఇప్పుడు ఓటు రాడే రాడు.
ఇప్పుడు ఎట్లా అనుకోలే,
ఎవరికి వైపు కదా మా బాధ అసలు అర్థం అవుతలే అసలు.
ఇప్పుడు మేము అన్నం ఎట్లా వండుకోవాలా?
మేము ఎట్లా అనుకోలే.
మాది ఎంత లేనిది ఆనకాలం తినం.
రేవంత్ రెడ్డి గెలిపించి రేవంత్ రెడ్డి గెలిస్తే మాకు ఏదో న్యాయం చేసినట్టు అనుకొని కేసీఆర్ ఓడగొట్టి రేవంత్ రెడ్డి గెలిచినందుకు ఈ శిక్ష మాది.
చిన్న చిన్న పిల్లలు వేసుకొని ఆనకు ఎటకెళ్ళి ఉండాలి మేము.
ఈ తప్పు మేమే ఇది మేమే వేసుకుంటున్నాం తప్పు.
బుద్ధి తక్కువ అయిపోయింది, ఏం చేస్తాం?
ఆయన శిక్ష మేమే ఇస్తాం అన్నట్టు.
కేసీఆర్ అడగాలి, ఇంకా 100 ఏళ్ళు బతకండి.
100 ఏళ్ళు బతకని కేసీఆర్ మంచోడు.
ఏం చేస్తున్నా?
గాంధీ వేస్తా, గాంధీ వేస్తా, గాంధీ వేయలేడు, కేసీఆర్. ఈయన వేస్తా, ఈయన వేస్తా, ఈయన వేయలేడు. ఇది పేదల ఇల్లు ఉంటారా? మా టీవీలు వాయే, మా పైసలు వాయే, మా డబ్బులు వాయే, మా గిన్నెలు వాయే, మా చెంబులు వాయే, మా ఏమున్నాయి ఇప్పుడు అందులో?
మేము ఎట్లా బతకాలి ఇప్పుడు?
మేమేం తీసుకోవాలి కదా?
మేము ఏం తిని బతకాలి?
మేము కొనాలి. ఇప్పుడు ఏది కొనడానికి పోయినా ఏది 2000, 10,000, ఒక టీవీ కొనాలన్నా 15-20 వేలు.
పనికి పోతే మీ మాకు ఎవరు?
పని చేసుకుంటాను ఎట్లా బతకాలి? ఒక్క టీవీ 20,000 టీవీ అలా, ఒక్కొక్క టీవీ 20,000 టీవీలు అలా.
పొద్దుగాల
మా టీవీ ఒకటే లేదు, సామాన్లు అన్ని
పొద్దుగాల సంది నీళ్లు తాగలేము, కూడు తినలేము, చాయ తాగలేము.
అదే ఒక టీవీ.
మా పాపం తలగదా, మా ఉసురు ముట్టదా
అదే
చాయ్ కూడా తాగలేము.
పేదాలది నష్టం అయిపోతాడు ఏడన్నా ఒక్కడ.
మా పేదలకు న్యాయం చేయాలి. ఇంకా మా పేదలు అయితేనే గెలిచిండు, మా పేదలు అయిపోతే ఓడిపోతున్నాయి.
ఓడిపోయేది మాకు స్థలం చూపెట్టు సార్, ఎక్కడ ఇంత స్థలం చూపెట్టు.
ఇంకా మన కేసీఆర్ గెలిచిలేమ్మా.
మీ పరిస్థితి మాకు ఎందుకు ఇట్లా చేస్తారు? మీ సుత్తిలో ఎందుకు వస్తారు?
మా పేదలకు మాత్రం ఎక్కడ తిరిగి న్యాయం కావాలి, న్యాయం కావాలి మాకు అంతే.
మాకు సాయం ఎందుకు చేస్తలేరు? మాకు సాయం న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి. మాకు సామాన్లు పోయేస్తున్నాము, మేము చాయలు కూడా తాగలేము.
మాకు 100 మాటలు 100 మాటలు చెప్పిన కాడ కాదు, ఇంటికాడికి వచ్చి కూడా మా పేదలకు న్యాయం కావాలి.
6 గంటలకు 7 గంటలకు వస్తున్నాము, 400కి
6 గంటలకు వస్తాం. మా పిల్లలకేంది, మాకేంది?
పిల్లలుండ్రు,
400కి వస్తున్నాము.
మా పిల్లలకి మాకైనా కావాలి కదా. మా
మేము
మాకు ఇంత గూడు
పిల్లలకి ఇప్పుడు ఈ
పోయి ఉంటాం అక్కడ.
చూపెడితే సార్.
నీళ్ళల్లో నాని ఇప్పుడు
మాకేమొద్దు.
అందరూ మాట్లాడమాకనమ్మా, ఒకళ్ళే మాట్లాడ అందరికీ అర్థమైంది.
జ్వరాలు వచ్చి, ఆనలు వచ్చి, జ్వరాలు వచ్చి, ఇప్పుడు రోగం వచ్చి నొప్పి వస్తే ఈ పిల్లలకి అమ్మ ఎవరు అయ్యేవారు? ఇప్పుడు తండ్రి గారు ఇట్లా లేరు చూపించుకోనికి, తల్లి గిట్ల లేరు
తండ్రులు కూడా లేరు,
మాట్లాడు.
చూపించుకోనికి.
తండ్రి చచ్చిపోయింది సార్. మేము వచ్చి చిన్నప్పుడు పుట్టుక నుంచి మా తాతలు ముత్తాతల నుంచి ఇక్కడనే ఉండిపోయినాం. మేము ఇక్కడనే ఉండి మా పెళ్ళిళ్ళు అయినా కానీ మా మొగలు కూడా చచ్చిపోయారు కొంతమందికి. చచ్చిపోతే కూడా కూలి చేసుకొని బతుకుతున్నాము. ఇంకా గుడిసెలు వేసుకున్నాం సార్. గుడిసెలు మాకు ఇప్పుడు ఏం చూపించకున్నా సరే, మాకు తినడానికి ఇవ్వకున్నా సరే, కానీ ఇంత గూడు చూపిస్తే ఆ గూడ్లకు పోయి ఉంటాం సార్. మేము అంతకు మించి మేము ఏం అడుగుతలేము.
నీకు నోటీసులు ఏమి లేదా ఇక్కడ?
మాకు నోటీసులు లేవు సార్, ఏం లేవు, ఏం లేవు.
మాకు
చెప్పమ్మా.
చెప్పా పిల్ల చెప్పు, ఇప్పటిదా రేపు తీయని చెప్పు.
చెప్పు, భయం చెప్పు,
దగ్గరుండి రేవంత్ రెడ్డి గారిని గెలిపించారు, ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
గెలిపించాం. మాకు జాగా కావాలి, ఇంత మాకు జాగా కావాలి. మేము ఈ నుంచి పోం. మేము సావులైనా బతుకులైనా ఈయనే జాగా
సింగిల్ డబుల్ బెడ్రూమ్లు ఇస్తాడా, మాకు జాగాలు చూపిస్తాడా? ఇది ఒకటి
అంతే, జాగాలు చూపించినా సార్ చాలు మాకు.
చూపిస్తాడా?
చెప్పింది ఏమన్నాడు?
మేము ఆ గుడిసె వేసుకొని బతుకుతాం.
ఏం చేసిండు రేవంత్ రెడ్డి?
కేసీఆర్ నోడదేగుండి నేను చేపిస్తా ఏదో ఒకటి అది దాన్ని మాట్లాడిండు. రేవంత్ రెడ్డి గెలిచి ఏం చేసిండు?
వేపించుకుండు, ఓట్లు వేస్తే వేపించుకుండు.
ఏం చేయలేడు. ఉన్నోళ్ళని మొత్తాలని పేదలని చేసి ఆ రోడ్డు మీద వేసి పెట్టిండు.
డబల్ రూమ్ ఇస్తా, మీకు జాగాలు ఇస్తా అన్నాడు. జాగాలు ఇయ్యలేడు, డబల్ రూమ్ ఇయ్యలేడు, ఏమి ఇయ్యలేడు, ఏం లేదు.
రేవంత్ రెడ్డి ఏదో ఇష్టంతో రేవంత్ రెడ్డి చేసే మోసం ఇది.
మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి,
సస్తే ఇంట్లోనే బతే ఇంట్లోనే.
రేవంత్ రెడ్డి ఇష్టంతోనే గెలిపిస్తే రేవంత్ రెడ్డి చేసిన కుట్ర ఇది. పేదల మీద చూపిస్తారా?
మాకు న్యాయం కావాలి.
ఉన్నోళ్ళ దాంట్ల మీద చూపించిరు అనుకో, ఆడ వయసు కాడ వేసుకుంటే వయసు కాడ అట్లనే వికేసిరు, ఈడ వేసుకుంటే ఈడ అట్లనే వికేసిరు, ఇంకేడపోయి ఉండాలి. ఇప్పుడు సొంతం జాగాలు లేవు, ఇండ్లు లేవు. ఏనో కాడ చూసి వేసుకుంటే ఉన్న కాడ కూడా పీకి పందిరేసినాక ఇంకేడవై బతకాలి. ఏడవై బతకనికే కూడా లేదు. అట్లా కూడా మాకు సొంతం కూడా లేదు. మా నాయనలు సంపాదించలేరు, మా తాతలు సంపాదించలేరు.
మా మగవాళ్ళు సంపాదించి కూడా చచ్చిపోలేరు, చచ్చిపోయిండ్రు.
మా సోయానా వేసుకుంటే కూడా అట్లా కూడా వచ్చి వీకేస్తుంటే ఇంకేడవై బతకాలి.
మా అత్త మమ్మల్ని కూడా సంపాదించలేరు, చేయలేరు.
ఇదేనా రేవంత్ రెడ్డి చేసింది? ఏం చేసిండు అసలు? వచ్చి వేసుకున్న వాళ్ళని వీక్పిచ్చిర్రు
రేవంత్ రెడ్డి ఏం చేసిండు?
కేసీఆర్ ఉన్నప్పుడన్నా మాకు ఇది గూడు చూపించిండు. రేవంత్ రెడ్డికి ఓట్లు వేసింది కాప మా చెప్పులు తీసుకొని మేము కొట్టుకోవాలి అసలుకైతే.
మళ్ళా
న్యాయం చేస్తారే చేయండి, లేకపోతే మేము చచ్చిపోయేదాకా చూసి చూడండి ఇక అంతే. అంతకు మించి ఏం లేదు. మా సామాన్లతో పిట్టలతో సహా పోసుకుంటాం, మా పిల్లలతో అని అందరం చచ్చిపోతాం.
ఇదే జాగాలో ఉంటాం, ఇదే జాగాలో ఉంటాం, అంతే.
చచ్చిపోతాం. మాకు ఎవరు లేరు, మొగలు లేరు. మొగలు లేకుండా చిన్న పిల్లలు పెట్టుకొని బతుకుతున్నాం.
ఒక్కళ్ళు ఒక్కళ్ళు అందరం అందరం.
ఆడపిల్ల పెళ్లి చేస్తే 1,00,000 రూపాయలు ఇస్తా.
ఇప్పుడు మీ ఇల్లు గురించి మాట్లాడండి, పెళ్లి గురించి కాదు.
మాకేడనన్నా కానీ మాకు డబల్ బెడ్రూమ్లు ఖాళీ జాగాలన్నా చూపి. గుడిసెలన్నా వేసుకొని మేమన్నా ఆరాయి రాయి పెట్టుకొని మేమన్నా గొడవలు ఎక్కుని గుడిసెలు వేసుకొని అందులోనే ఉంటాం అంతే. మాకు ఇంతే కానీ వాళ్ళు మాత్రం అన్యాయం చేసి రోడ్లో పెట్టిపోయారు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారని చెప్పారు ఇక్కడ? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
50 ఏళ్ళు, 50 ఏళ్ళు ముసలాన్ని అయిపోయించిన నేను. నాకు 12 ఏళ్ళ పిల్లకి పెళ్ళి అయిందంటే ఇప్పుడు ఎన్ని ఏళ్ళు ఉంటాయి సార్ నాకు? ఎన్ని ఏళ్ళు ఉంటాయి నాకు? నాకు 50 ఏళ్ళు ఉన్నాయి. నాకు 50 ఏళ్ళ కొద్ది ఉన్నాను. 50 ఏళ్ళ కొద్ది ఉన్నాను.
మేము ఇట్లా ఉన్నామంటే మాకు న్యాయం కావాలి. ఇప్పుడు ఆమె వస్తే మా పిల్లలు ఎక్కడ ఉండాలి, మేము ఎక్కడ ఉండాలి? మాకు ఇల్లు ఖచ్చితంగా కావాలి. ఇల్లు లేవంటే జాగ్రత్త పెట్టుకుంటే గుడిసెలు వేసుకుంటాం అంతే. మాకు ఏది వద్దు. మీకు అన్నం పెట్టమంటలేము మేము, మాకు సాయం వేయమంటలేము, ఏ దానికి ఏది లేదు. నీళ్లు కూడా లేవు మాకు.
చిన్న పిల్లలు
తాగడానికి నీళ్లు కూడా లేవు.
నీళ్ళు లేవు, మంచి నీళ్ళు లేవు, ఏం లేవు.
ఇంత గూడు చూపిస్తే మేము పోయి బతుకుతాం.
చూడు, పిల్లలు వండుకుంటే ఇట్లా ఎత్తుకున్నాము.
నా మొగలు లేడు.
పిల్లలు వండుకుంటే కూడా మాకు పండుకో, మా పిల్లల్ని పెట్టుకోనికి ఏడ చోటే లేదు మాకు. మాకు కావాలి ఇప్పుడు. కావాలంటే అందరూ నేనే చంపుతారా, చంపండి.
పిల్లలు ఉన్నారు.
మేము లేవరేమో, ఉన్న ఆస్తులు మాకేం లేవు.
వచ్చిన.